శ్రీ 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 వరసిద్ధి వినాయక మూర్తి పాదపద్మములకు
జై.
శ్రీ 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 శివరామాంజనేయ స్వామి పాదపద్మములకు శ్రీరామ భక్త హనుమాన్ కి
జై. జై.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభోశాంతం రామదూతం ప్రణమామ్యహం. రామదూతం ప్రణమామ్యహం. రామదూతం ప్రణమామ్యహం. శ్రీమంత హనుమంత లేవయ్య రావయ్య సుప్రభాతము నీకు సురవంజలేవయ్య.
శ్రీమంత హనుమంత లేవయ్య రావయ్య సుప్రభాతము నీకు సురవంజలేవయ్య.
మేలుకొని భక్తులను ఆదుకోవయ్యా ఓ ఆంజనేయ వీరాంజనేయ, ఓ ఆంజనేయ వీరాంజనేయ.
శ్రీమంత హనుమంత లేవయ్య రావయ్య సుప్రభాతము నీకు సురవంజలేవయ్య.
అంజనీ సుతుడవై ఆంజనేయుండవై రామాయణమాల జనలేని రత్నమై.
అంజనీ సుతుడవై ఆంజనేయుండవై రామాయణమాల జనలేని రత్నమై.
శ్రీరామచంద్రునకు ఆత్మీయ దూతవై.
శ్రీరామచంద్రునకు ఆత్మీయ దూతవై.
త్రైలోక్య సన్నతులు గైకొన్న హనుమయ్య.
త్రైలోక్య సన్నుతులు కైకొన్న హనుమయ్య. శ్రీమంత హనుమంత లేవయ్య రావయ్య, సుప్రభాతము నీకు సురవంజలేవయ్య.
శాకిని ఢాకిని గాలి దెయ్యములన్నీ యక్షరక్ష భూత ప్రేతాదులన్నీయు
శాకిని డాకిని గాలి దెయ్యములై యక్ష రక్ష భూత ప్రేతాదులయ్యు
నీ నామ స్మరణకే దిశరేగిపోవాలి.
నీ నామ స్మరణకే దిశరేగిపోవాలి.
నిన్ను నమ్ముకున్నాము కాపాడు హనుమయ్య.
నిన్ను నమ్ముకున్నాము కాపాడు హనుమయ్య. శ్రీమంత హనుమంత లేవయ్య రావయ్య, సుప్రభాతము నీకు సురవంజలేవయ్య. సుప్రభాతము నీకు సురవంజలేవయ్య. సుప్రభాతము నీకు సురవంజలేవయ్య.
శ్రీ శ్రీ శ్రీరామ భక్తానుమానుకి.
చంచల స్వభావము గల ఓ మనసా, ఏకాగ్రతగా నా నోట పలికించు శ్రీరామనామము. అది ఏ సర్వకాల సర్వావస్థల మనకు శ్రీరామ రక్ష. శ్రీరామ రక్ష రామచంద్ర.
రామచంద్ర నవమోహన రూపా నిన్ను నమ్మితిమయ్యా రామా.
రామచంద్ర నవమోహన రూప నిన్ను నమ్మితిమయ్యా రామ. రామచంద్ర నవమోహన రూప.
జాంబవంత హనుమంత పూజిత ధర్మదేవత రూప రామ.
జాంబవంత హనుమంత పూజిత ధర్మదేవత రామ.
రామచంద్ర మేఘవర్ణ
రామచంద్ర మేఘవర్ణ
నీదు స్మరణను నిరతము చేసి రామయ్యా.
రామచంద్ర నవమోహన రూప.
భూమి జాపతి భూపతి శ్రీపతి దానవాంత కదీర రామ.
భూమికాపతి భూపతి శ్రీపతి దానవాంత రామ.
సత్యరూప ధర్మపాల
సత్యరూప ధర్మపాల
నీదు స్మరణను నిరతము చేసి రామయ్యా.
రామచంద్ర నవమోహన రూప.
రామచంద్ర రవికుల తిలక జాల మేల వేగమిరావ.
రామచంద్ర రవికుల తిలక జాల మేల వేగమిరావ.
సూర్య తేజ సుచరిత రామ నీదు పదములిడువను శ్రీరామ.
రామచంద్ర నవమోహన రూప నిన్ను నమ్మితిమయ్యా రామ. రామచంద్ర నవమోహన రూప.
శ్రీరామచంద్రమూర్తికి.
నీ చిరునవ్వుతో ప్రకృతే పులకించే, నీ చిలిపి చేష్టలే విశ్వ వినోదం కృష్ణ. ఆ లోకమాడరా నాతో మాటలాడరా. కృష్ణ మాటలాడరా కృష్ణ. మాటలాడరా కృష్ణయ్య, ఆటలాడరా నాతో ఓ అయ్యా నాయ్యా.
మాటలాడరా కృష్ణయ్య, ఆటలాడరా నాతో ఓ అయ్యా నాయ్యా.
నా హృదయం బేనీకు ఆలయముగా చేసి, నా పాటలే నీకు కైకర్యములు చేతు.
నా హృదయం నీకు ఆలయముగా చేసి నా పాటలే నీకు కైకర్యములు చేతు.
పలుకరా కృష్ణయ్య చిన్ని చిన్ని మాటలు,
పలుకరా కృష్ణయ్య చిన్ని చిన్ని మాటలు,
నీ మాటలే మాకు వరహాల మూటలు.
మాటలాడరా కృష్ణయ్య ఆటలాడరా నాతో ఓ అయ్యా నా అయ్యా.
కోటి మన్మథ సమాన నా కోర్కెలు తీర్చర, కోటి దండములు నీకు బాలగోపాల.
కోటి మన్మథ సమాన నా కోర్కెలు తీర్చరా, కోటి దండములు నీకు బాలగోపాల.
నీ చరణదాసులము నీ దయను వేడితిమి,
నీ చరణాదాసులము నీ దయను వేడితిని,
ఒక్కసారి నన్ను చేరి మాటలాడరా కృష్ణయ్య.
మాటలాడరా కృష్ణయ్య ఆటలాడరా నాతో ఓ అయ్యా నా అయ్యా.
శ్రీకృష్ణ పరమాత్మకు
జై.
హే ప్రభు.
వెంకటేశ్వర శ్రీనివాస. ఆ.
స్వామి పాద పద్మములకు.
జై.